నమస్తే, జర్నలిస్ట్ టుడే న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట మండలం ఐనవోలు గ్రామంలో సమీకృత గిరిజన అభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన నూతన గురుకుల పాఠశాలలో ఈ నెల 15వ తేదీన ఓ చెంచు విద్యార్థిని ఆత్మహత్య చేసుకున్న సంఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఈ ఘటనకు సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. ఉప్పునుంతల మండలం సిబి తాండా చెందిన ఎన్ రాజమ్మ అనే విద్యార్థిని గురుకుల పాఠశాలలో 10వ తరగతి విద్యను అభ్యసిస్తుంది. ఈ ఏడాది జూన్ మాసంలో హాస్టల్కు వెళ్లిన ఆమె ఆగస్టు 15వ తేదీన ఆత్మహత్య చేసుకున్న విషయం తెలుసుకున్న స్థానిక విలేకరులు గురుకుల పాఠశాలను సందర్శించి వివరాలను సేకరించారు. ఇదే విషయంపై ప్రిన్సిపాల్ వాణి సరళను అడిగి తెలుసుకున్నారు. ఇదిలా ఉండగా ఈ నెల 6వ తేదీన విద్యార్థిని ఇంటికి తోడుకొని వెళ్లారని చెబుతుండగా మూమెంట్ రిజిస్టర్లో తప్పుగా నమోదు చేసి ఉంది. దీంతో 15వ తేదీన ఆత్మహత్య చేసుకుందని యాజమాన్యం చెబుతున్న విషయంలో అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. దీంతో పాఠశాలలో సిబ్బందికి విద్యార్థులకు ఈ విషయాన్ని తెలియకుండా దాచిపెట్టారని ఆరోపణలు ఉన్నాయి. స్థానికంగా ఉండాల్సిన ప్రిన్సిపాల్ మహబూబ్ నగర్ నుంచి అచ్చంపేట మండలంలోని గురుకుల పాఠశాలకు రావడంలో అలసత్వం ప్రదర్శిస్తుందని విద్యార్థినుల తల్లిదండ్రులు తెలిపారు. ఈ ఘటనపై ప్రభుత్వం సమగ్ర విచారణ జరిపించి బాధ్యతలపై చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు.
Tribal welfare residential school, Achampet at Ainavolu. N Rajamma అనే స్టూడెంట్ స్కూల్ రీఓపెనింగ్ తర్వాత ఆ అమ్మాయి జూన్ 28వ తేదీ స్కూల్కి రావడం జరిగింది. దాదాపు ఆ అమ్మాయి ఆగస్టు, జూన్, జూలై కంటిన్యూగా ఇక్కడే ఉండడం జరిగింది. ఆ ఆగస్టు 6th రోజు వాళ్ళ మదర్ వచ్చి అమ్మాయిని ఎవరైనా రోజు నేను ఇంటికి తీసుకెళ్తా అని తీసుకెళ్ళడం జరిగింది. అంటే ఈ టైంలో ఏదంటే తీజ్ పండగకి, తర్వాత బోనాల పండగ అని చాలామంది స్టూడెంట్స్ వచ్చి, పేరెంట్స్ వచ్చి స్టూడెంట్స్ తీసుకొని పోవడం జరిగింది. ఆ సందర్భంగానే వాళ్ళ అమ్మ కూడా వచ్చింది. అయితే మా అమ్మాయి హెల్తీగానే ఉంది. ఆ అమ్మాయి ఎందుకు వద్దు, ఇప్పుడు వద్దు, మళ్ళీ తర్వాత ఎప్పుడైనా తీసుకుపోదురని హౌస్ మాస్టర్స్ చెప్పినా కూడా అమ్మాయి లేదు మేడం, ఒక 2 రోజులు పెట్టుకొని మళ్ళీ తీసుకొస్తాను అన్నట్టు ఆమె వాళ్ళ మదర్ 6th రోజు ఆ స్టూడెంట్ని ఇంటికి తీసుకెళ్ళడం జరిగింది. మనకి 50th August వజ్రోత్సవాల సందర్భంగా ఇంటికి వెళ్ళిన స్టూడెంట్స్కి అందరికి కూడా హౌస్ మాస్టర్స్ కాల్స్ చేయడం జరిగింది. కానీ పేరెంట్స్ కాల్స్కి రెస్పాండ్ కావడం జరగలేదు. వాళ్ళ మదరు మొన్న రీసెంట్గా మండే రోజు రావడం జరిగింది. మండే రోజు వాళ్ళ మదర్ వచ్చినప్పుడు వాళ్ళ మదరు చెప్పడం ఏంటంటే, అమ్మాయి ఈ స్కూల్కి వెళ్ళమని వాళ్ళ నాన్న మందలించడం వల్ల పాయిజన్ తీసుకుంది, చనిపోయిందన్న విషయం మాకు తెలియజేయడం జరిగింది. ఇది జరిగిన విషయం.
ఈ విషయం
మీరు ఏమన్నా ఇంటికి వెళ్ళారా మేడం? ఇంటికి వెళ్ళి ఏమన్నా సందర్శించారా మేడం? వాళ్ళ ఇంటికి ఏమన్నా వెళ్ళిందా మీరు?
లేదు సార్, వెళ్ళలేదు.
సంబంధిత అధికారులకు
నాకు కూడా ఆరోగ్యం బాగాలేదు. నేను 3 డేస్
అదే పై ఆఫీసర్లకు ఏమైనా చెప్పారా మేడం? పై ఆఫీసర్లకు ఏమైనా ఇన్ఫార్మ్?
ఈ ఇన్ఫర్మేషన్ అంతా కూడా మా రీజనల్ కోఆర్డినేటర్ గారికి మేము వెంటనే తెలియజేయడం జరిగింది.